70 ఏళ్ల సహజీవనం తర్వాత పెళ్లి చేసుకున్న వృద్ధ జంట. ఇండియాలో వింతలు విచిత్రాలకి కొదువే లేదు. రాజస్థాన్లోని దుంగార్పూర్ జిల్లా గలందర్ గ్రామంలో 70 ఏళ్ల సహజీవన బంధం చివరికి ఇప్పుడు వివాహ బంధంగా మారింది. 90 ఏళ్ల రమాబాయ్ అంగారి మరియు 90 ఏళ్ల జీవాలీదేవి గత 7 శతాబ్దాలుగా కలిసి జీవిస్తున్నారు. తాజాగా కుటుంబ సభ్యుల సమక్షంలో వివాహ బంధంలోనికి అడుగుపెట్టారు. వీరిద్దరికీ ఇప్పటికే 8 మంది సంతానం ఉన్నారు. మనవళ్లు, కొడుకులు, కుమార్తెల మధ్య జీవితాంతం కలిసి ఉండిన ఈ జంట తమ జీవిత చరమాంకంలో పెళ్లి చేసుకోవటం హర్షించదగిన విషయం. ఇది వింతగా మనకు అనిపించవచ్చు, కానీ రాజస్థాన్లోని గిరిజన ప్రాంతాల్లో ఇప్పటికీ ఒక ప్రత్యేక సాంప్రదాయం ఉంది. దీన్ని నవప్రద అని పిలుస్తారు. ఈ సాంప్రదాయంలో పరస్పర అంగీకారంతో జంటలు పెళ్లి కాకుండా సహజీవనం చేస్తూ కుటుంబాలను స్థాపింపగలుగుతున్నారు. ఇది చట్టబద్ధమైన సంబంధం కాకుండా ఆ ప్రాంతీయ సామాజిక వ్యవస్థలో ఇది ఉంది. అయితే ఇప్పుడు తమ బంధానికి సామాజిక గుర్తింపు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ వృద్ధ దంపతులు సాంప్రదాయ వేడుకలతో వివాహం చేసుకోవటం నిజంగా ఆనందదాయకం.